Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి Fancy sari with aari work blouse అండి.
Fancy item.
శారీ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఇందులో అయితే మనకి 4 కలర్స్ అయితే అవైలబుల్గా వచ్చాయండి. 4 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి కలెక్షన్ అంతా కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే నార్మల్గా అయితే 700కి సేల్ చేస్తాము మనం, కానీ ఇప్పుడు శ్రావణం అండ్ ఆషాఢం కదండి, ఇప్పుడు ఆషాఢం అండ్ శ్రావణం ఆఫర్లో 500కే ఇచ్చేస్తున్నాను. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. ఇంత మంచి కలెక్షన్ ఇంత తక్కువ ప్రైస్లో ఎవ్వరూ ఇవ్వరండి. ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నేను బ్లౌజ్ అండ్ శారీ ఎలా వచ్చిందనేది ఓపెన్ చేసి చూపిస్తానండి. చూడండి, బ్లౌజ్ అయితే ఎంత బాగుందో మీరు చూడండి. శారీ కూడా చాలా బాగుంది. కలర్స్ అన్నీ కూడా రెయిన్బో కలర్స్ అనేవి శారీలో వచ్చాయి. చాలా బాగుందండి. దీనికి మిర్రర్ వర్క్ డిజైన్తో ప్లాస్టిక్ మిర్రర్తో వచ్చిందండి ఇవి. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఓవరాల్ బ్లౌజ్ అండి. మనకి ఈ వర్క్ అనేది బ్యాక్ సైడ్ వస్తుందండి. హ్యాండ్స్కి అయితే ఈ బార్డర్ వస్తుంది, సిల్వర్ బార్డర్. చాలా బాగుందండి శారీస్ అయితే. ఈ ఇంత తక్కువ ప్రైస్కి ఎవరు కూడా ఇవ్వరండి. మీరు కంపేర్ చేసే తీసుకోండి శారీస్ అయితే. ఇప్పుడు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓవరాల్ శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంటాయండి శారీస్ అయితే. ఫ్యాన్సీ మోడల్లో ఉంటాయండి ఈ శారీస్ అన్నీ కూడాను. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఇది పళ్ళు వస్తుందండి. ఇదైతే మనకి పళ్ళు వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఈ విధంగానే ఉంటుంది. ప్లాస్టిక్ మిర్రర్ డిజైన్తో వచ్చింది, మీరు చూసుకోవచ్చు ఎంత బాగుందో శారీ అయితే. ఎవరికైనా ఈ శారీస్ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి, క్యాప్షన్స్లో కనపడుతున్న WhatsApp నెంబర్కి WhatsApp చేయండి. SUBSCRIBE చేయండి, LIKE చేయండి, SHARE చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store. Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి beautiful sari with plain blouse అయితే వస్తుందండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, థిక్ కలర్స్ అండి. అందరూ కూడా చాలా ఇష్టపడతారు ఈ శారీస్. చాలా తక్కువ కాస్ట్లో అయితే ఇస్తున్నామండి. నార్మల్గా అయితే 500కి సేల్ చేస్తాము ఈ శారీస్.
కానీ ఇప్పుడు ఆషాఢం అండ్ శ్రావణం ఆఫర్స్లో 400కే ఇచ్చేస్తున్నామండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. లైవ్ కూడా చాలామంది లైవ్ అయిపోయాక చూస్తున్నారు. లైవ్లో ఉండగానే లైవ్లోకి రండి, గివ్ అవే ఉంటుంది. SUBSCRIBE చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడా. లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏ శారీ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. ఇప్పుడు నేను ఒకటి లేదా రెండు శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఈ విధంగానే ఉంటుందండి. ఆ ప్లెయిన్ వచ్చిందైతే ఇది పళ్ళు వస్తుందండి. ఇది ఓవరాల్ శారీ అండ్ అది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ అయితే సేమ్ ప్లెయినే ఉంటుందండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. పళ్ళు అండ్ శారీ అయితే ఎవరూ కూడా మిస్ అవ్వద్దు. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. వీటిలో ఏ శారీ నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు నేను వేసుకున్న బ్యాంగిల్స్ టైప్ కూడా చాలా ఉన్నాయండి మోడల్స్ అయితే. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. SUBSCRIBE చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store. Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి plain sari with designer work blouses అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో అయితే మనకి 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చాలామంది అడిగారని చెప్పేసి రీస్టాక్ చేయించాను ఇవి. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. ఏ శారీ అయినా సరే 500 మాత్రమే పడుతుందండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి. సేమ్ శారీ అయితే ఓవరాల్గా ఇలానే వస్తుందండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. బ్లౌజ్ చూసుకోవచ్చు మీరు. ఇదైతే పళ్ళు వస్తుందండి. ఇది ఓవరాల్ శారీ అంతా కూడా ఈ డిజైన్లోనే ఉంటుంది. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుందండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఎవ్వరూ కూడా ఇంత మంచి కలెక్షన్ అయితే మిస్ అవ్వద్దు. లిమిటెడ్ స్టాక్ ఉంటాయండి. ఇవి వచ్చిన వెంటనే అయిపోతూ ఉంటాయి. రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తున్నామండి. ఓన్లీ 500 మాత్రమే పడుతుంది. వీటిలో ఏ శారీ నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.
Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి. ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో కూడా బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ అయితే తీసుకొచ్చానండి. ఈవినింగ్ లైవ్ ఉంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. లైవ్లో ఇంకా తక్కువ ప్రైస్కి ఇస్తాము. లైవ్ ఎవరు మిస్ అవ్వద్దు. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో అయితే మనకి టోటల్గా 8 శారీస్ అయితే వచ్చాయండి. 8 శారీస్ కూడా చాలా బాగున్నాయండి. బ్లౌజ్ కానీ శారీ కానీ, దీనికి బోర్డర్ కూడా మీరు చూసుకోవచ్చు. లేస్ డిజైను చాలా బాగుందండి. క్వాలిటీ అయితే 100% గుడ్ క్వాలిటీ అండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. ఇప్పుడు శారీ అండ్ బ్లౌజెస్ ఎలా వచ్చాయో ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి. ఇది ఓవరాల్ బ్లౌజ్ వస్తుందండి. ఇది శారీ అండి. నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. అన్ని శారీస్ కూడా ఎలా వచ్చాయి అనేది మీకు డీటెయిల్గా తెలియడానికి ఇలా చూపిస్తున్నానండి. ఇది బ్లౌజ్ అండి, మెరూన్ కలర్, అది శారీ అనమాట. బ్లౌజ్ డిజైన్ అయితే సూపర్గా ఉందండి. బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ ఇవి. చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నామండి. చూసుకోవచ్చు మీరు. ఓన్లీ 550 మాత్రమే పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అండి SUBSCRIBE చేసిన వారికి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, శ్రావణ మాసంలో అందరూ పూజలు చేసుకోవడానికి కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటాయి. అమ్మవారి దగ్గర పెట్టడానికి కానీ మనం కట్టుకుని పూజ చేసుకోవడానికి కానీ చాలా బాగుంటాయండి. చూడండి ఫ్రెండ్స్, డిజైన్ అయితే చాలా బాగుందండి. క్వాలిటీ అయితే 100% గుడ్ క్వాలిటీ అండి. ప్రతిసారి విత్ బ్లౌజ్తో చాలా బాగుందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. అందరి ఫేవరెట్ కలర్సేనండి ఇవన్నీ కూడాను. చూడండి, నేను ఒకసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. వీటికి లేస్ కూడా మీరు చూసుకోవచ్చు ఏ విధంగా వచ్చిందనేది. గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ అందరికీ సెంటిమెంట్ కదా, చూసుకోండి. మీకు లైట్ కలర్స్ కావాలి అంటే లైట్ కలర్స్ తీసుకోండి, థిక్ కలర్స్ కావాలి అంటే థిక్ కలర్స్ తీసుకోండి. ఇప్పుడు నేనైతే ఒక శారీ అండ్ బ్లౌజ్ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. చూసుకోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే ఎంత షైనింగ్గా ఉందో, ఎలా మెరుస్తుందో మీరు చూసుకోవచ్చు. డిజైన్ అంతా కూడా ఈ డిజైన్ అయితే మనకి హ్యాండ్స్కి వస్తుందండి. చిన్న చిన్న బుటీస్తో మనకి బ్యాక్ సైడ్ డిజైన్ అయితే ఉంటుంది. థిక్ కలర్ అండి ఇవన్నీ కూడాను. మీకు శాంపిల్కి క్యాట్లాగ్ పిక్చర్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఓవరాల్ శారీ ఎలా ఉంటుందనేది రిచ్ లుక్లో వస్తాయండి శారీస్ అన్నీ కూడా. ఈ డిజైన్ వస్తుంది, బ్లౌజ్ కూడా ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ చూపించాను కదండి, ఇప్పుడు శారీ చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటుందండి. ఇందులో ఏం మార్పు ఉండదు. ఈ లేస్ మాత్రం మనకి పళ్ళుకు కూడా వస్తుంది. కలర్ అయితే థిక్ కలర్ అండి ఇది.
విత్ లేస్కి ఇదైతే పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, సారీ అండి శారీ ఇది. మీకు బ్లౌజ్ ఇందాకే చూపించాను కదండి. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇది ఓవరాల్ శారీ అండి. అన్ని శారీస్ కూడా సేమ్ ఇదే విధంగా ఉంటాయి. మీకు ఏదైనా శారీ కావాలి అంటే క్యాప్షన్స్లో కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. 1 gram gold jewellery, kids wear, men's wear అన్నీ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store. Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి సాఫ్ట్ డిజిటల్ పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడాను శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో మనకైతే 5 కలర్స్ అయితే అవైలబుల్గా వచ్చాయండి. 5 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇవే శారీస్ బయట 1000 అలా సేల్ చేస్తున్నారు, కానీ మన దగ్గర ఓన్లీ 900 మాత్రమే పడుతుంది. SUBSCRIBE చేసుకున్న వారికి అయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి ఎక్కడికైనా సరే. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అవైలబుల్గా ఉందండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. సాఫ్ట్ పట్టు అండి, ఇవి సాఫ్ట్ పట్టు అంటారు. చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ప్రతిరోజు వీడియోస్ అయితే పెడతామండి మన ఛానల్లో, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసం వస్తుంది కదా, దేవుడి దగ్గర పెట్టుకోవడానికైనా సరే అమ్మవారికి కట్టుకోవడానికైనా ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. హెవీగా ఉంటాయి చూడడానికి. ప్రైస్ కూడా మన బడ్జెట్లో వచ్చేస్తాయండి. ఇవి విత్ టజల్స్తో వస్తాయండి శారీస్ అయితే. మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తాను ఈ వీడియోలో. లైవ్ అయితే ఉందండి, లైవ్ ఎవరు మిస్ అవ్వద్దు. SUBSCRIBE చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడైతేనే మీకు లైవ్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇప్పుడు చూపిస్తాను ఓవరాల్ శారీ. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బార్డర్ వస్తుందండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఇది పళ్ళు వస్తుందండి. పళ్ళు అయితే మనకి ఈ కలర్లో ఇచ్చారు. ఈ కలర్ శారీస్ ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాగా ఇష్టపడతారు. చూడండి, ఇది పళ్ళు వస్తుంది. ఇది ఓవరాల్ శారీ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. పళ్ళు మీరు ఇంకా క్లారిటీగా చూసుకోవచ్చు. ఇప్పుడు బ్లౌజ్ ఎలా వచ్చిందనేది నేను చూపిస్తానండి. ఓవరాల్ శారీ అంతా అయితే ఈ ఫ్లవర్స్ డిజైన్తో ఉంటుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే బ్లౌజ్ పీస్ వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఓవరాల్ శారీ అంతా కూడా ఈ డిజైన్తో అయితే ఉంటుంది. అన్ని శారీస్ కూడా సేమ్ డిజైన్తో ఉంటాయండి. వీటిలో మీకు ఏ శారీ నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఎవరు కూడా లైవ్ అయితే మిస్ అవ్వద్దు. లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకైతే ఇంకా ప్రైస్ తగ్గుతుందండి.
చూసుకోవచ్చు. ఇందులో 5 కలర్స్ కూడా మీరు ఓవరాల్ శారీస్ అన్నీ కూడా ఇలానే ఉంటాయండి. డిజైన్ అయితే పళ్ళు ఒక కలర్ వస్తుంది మనకి, శారీ అంతా కూడా వేరే కలర్లో ఉంటుంది. ఈ డిజైన్తో ఫ్లవర్స్ డిజైన్తో ఉంటుంది. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store. Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి పార్టీ వేర్ శారీస్ అండి ఇవన్నీ కూడా. వీటిలో అయితే మనకి 6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. దీనికి సిల్వర్ బార్డర్ అయితే వచ్చింది, అందువల్ల చాలా హైలైట్ అయ్యాయి శారీస్ అయితే. వీటిలో 6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. 6 కలర్స్ కూడా ఈ డిజైన్ అనేది మనకి ఓవరాల్ శారీ ఉంటుంది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇప్పుడు నేను ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 750 మాత్రమే పడుతుంది. లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకైతే ఇంకా తగ్గుతుందండి. లైవ్ ఎవరు మిస్ అవ్వద్దు. SUBSCRIBE చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మేము ఎప్పుడు లైవ్ పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఎప్పుడు లైవ్ పెట్టినా సరే 6, 6:30 అలా స్టార్ట్ అవుతుందండి లైవ్ అనేది నైట్ టైము. చూసుకోండి ఫ్రెండ్స్, మనకి ఓవరాల్ శారీ అంతా అయితే ఈ డిజైన్తో ఉంటుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. మనకి పళ్ళు అయితే ఈ సిల్వర్ టైప్లో ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూపిస్తానండి ఫ్రెండ్స్. ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చింది, ప్లెయిన్గా ఉంది బ్లౌజ్ అయితే. దీనికైతే ఈ బోర్డర్ అయితే హ్యాండ్స్కి వస్తుందండి, మీరు చూసుకోవచ్చు. ఇదైతే బ్లౌజ్ అండి, ఇదంటే పళ్ళు, ఇది ఓవరాల్ శారీ అండి. అన్ని శారీస్ కూడా సేమ్ యాస్టీజ్ వస్తాయండి. ఏ శారీ నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి, వీటిలో మీకు ఏ శారీ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. సేమ్ డిజైన్తో ఉంటాయి, ఫ్యాన్సీ టైప్గా ఉంటాయండి ఈ శారీస్ అయితే. మనం పార్టీస్కి, ఫంక్షన్స్కి ఎక్కడికైనా సరే ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది కదండి, శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా, దానికి కూడా మీరు తీసుకోవచ్చు. ఆషాఢం ఎవరైనా సరే, ఆషాఢంలో ఎవరికైనా పెట్టుబడి శారీస్ ఉంటాయి కదండి, వాటి కింద కూడా ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. గ్రాండ్గా కూడా ఉంటాయి. లుక్ అయితే సూపర్గా ఉందండి ఈ శారీస్. క్వాలిటీ కూడా చాలా బాగుంది చూడండి.
SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store. Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి. మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని కూడా చెప్పుకోవచ్చు. ఇది చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవైతే. ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో కూడా బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ అండి. ఈరోజు వచ్చేసి బ్లౌజ్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి, చాలా బాగుందండి. మన దగ్గర అయితే ఓన్లీ హోల్సేల్ ప్రైస్ అండి, 450 మాత్రమే పడుతుంది. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ SUBSCRIBE చేసుకోవట్లేదు. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. లైవ్లో కూడా పెడుతున్నాను శారీసు. ఈ మధ్య లైవ్ చేయట్లేదండి, కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల. నేను లైవ్ కూడా చేస్తాను త్వరలోనే. SUBSCRIBE చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడా. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో అయితే మనకి 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. 4 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఒక్కొక్కటి నేను ఓపెన్ చేసి చూపిస్తానండి, బ్లౌజ్ అండ్ పళ్ళు ఎలా వచ్చిందనేది. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. డిజైన్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను, చూసుకోవచ్చు మీరు. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. సపరేట్ బ్లౌజ్ పీస్ వస్తుందండి. చూసుకోండి, వర్క్ అయితే చాలా బాగుందండి. ఈ వర్క్ అయితే మనకి హ్యాండ్స్కి వస్తుందండి. వర్క్ అంతా కూడా వెనకాలైతే చిన్న చిన్న బుటీస్తో ఈ వర్క్ అనేది మనకి బ్యాక్ సైడ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ ఈ వర్క్ అనేది వస్తుంది. ఇది హ్యాండ్స్కి వస్తుందండి. నెక్స్ట్ శారీ ఎలా వచ్చింది అనేది నేను చూపిస్తానండి, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఓవరాల్ శారీ అయితే ఈ విధంగానే ఉంటుందండి. ఈ స్మాల్ లేస్ టైప్ అయితే శారీ అంతా ఉంటుంది. శారీ అంతా కూడా ప్లెయిన్గానే వస్తుందండి. పళ్ళు కూడా ప్లెయిన్గానే ఉంటుంది. ఈ డిజైన్ మాత్రం పళ్ళుకి మనకి కొంగుకి కూడా వస్తుందండి ఈ వర్క్ అయితే. లైట్ పింక్ కలర్ అండి శారీ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు వస్తుందండి. ఇది ఓవరాల్ శారీ అండి. చాలా బాగుందండి, క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనబడుతున్న మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. అన్ని శారీస్ కూడా ఇప్పుడు నేను సేమ్ ఓపెన్ చేశాను కదండి, ఆ శారీస్ టైప్ లాగానే ఉంటాయి ప్రతి ఒక్క శారీ కూడా. ఇదైతే బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. ఇదైతే బ్రౌన్ కలర్ అండి. మన దగ్గర బ్యాంగిల్స్, బ్లాక్ బీడ్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. నేను షార్ట్స్లో పెడుతున్నాను, ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. లాంగ్ వీడియోస్ కూడా కంపల్సరీ చూడండి అండి. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.